దాంట్లో భాగంగా మనం 2025-26 సంవత్సరాన్ని ఎన్రోల్మెంట్ ఇయర్గా ప్రకటించారు. అంటే పిల్లల్ని పెంచాలి. దానిలో భాగంగానే మనము మన 9వ తారీఖు నాడు మే 9, 13, తర్వాత 9, 13, తర్వాత మనకి 19, అదేవిధంగా రేపు 23వ తారీఖు నాడు కూడా మనకి 30 తారీఖు నాడు కూడా, అంటే ఈ 4 శుక్రవారాల్లో పీటీఎంలు పెట్టమన్నారు. పేరెంట్స్ టీచర్ మీటింగ్లు పెట్టి పేరెంట్స్తోని ఇంటరాక్ట్ అయ్యి మన ప్రభుత్వ పాఠశాల యొక్క స్థితిగతులు వాళ్ళకి చెప్పి పిల్లల్ని స్ట్రెంథెన్ చేయాలి, పిల్లలందరూ కూడా చేర్చుకోవాలి, డ్రాప్ అవుట్ ఎన్రోల్మెంట్ పెంచాలనే ఉద్దేశంతోనే, డ్రాప్ అవుట్ అయిన వాళ్ళు ఉండొద్దు స్కూళ్ళల్లో అనే ఉద్దేశంతోనే పీటీఎంలు పెట్టమన్నారు. దాంతోపాటుగా బడిబాట కార్యక్రమాలు కూడా రేపు మనం ఫస్ట్ వీక్ నుంచి నిర్వహిస్తున్నాం. బడిబాటలో కూడా మన ప్రభుత్వ పాఠశాల యొక్క స్ట్రెంథన్స్ ఏంటి, మనం ఇంతవరకు మనము ఏం చెప్పామంటే యూనిఫామ్స్ ఇస్తున్నాం, మిడ్ డే మీల్ పెడుతున్నాం, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాం, నోట్స్ ఇస్తున్నాం అనేది కాకుండా, రాగి జావ ఇస్తున్నాం అనేది కాకుండా మన ప్రభుత్వ పాఠశాల మేము క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తాము. సుశిక్షితులైనటువంటి హెడ్ మాస్టర్లు ఉన్నారు, సుశిక్షితులైనటువంటి టీచర్లు ఉన్నారు, కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తాము. దాంతోపాటుగా మనము రాబోయే రోజుల్లో ఈ యొక్క మన ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డ్స్ ద్వారా పిల్లలందరూ కూడా ఒక టెక్నాలజీని, నూతన టెక్నాలజీ ద్వారా క్లాసులు చెప్తాము. దాంతోపాటుగా ఐసీటీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని కూడా క్లాస్ రూమ్లో ఇంటరాక్ట్ చేస్తాము. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా ప్రవేశపెట్టి స్కూళ్ళల్లో, ప్రైమరీ హై స్కూళ్ళల్లో పిల్లలకి ఒక మంచి నాలెడ్జబుల్ సిటిజన్గా తయారు చేసేందుకు ఒక దోహదపడే ఉద్దేశంతోనే చేస్తున్నారు మేడం గారు.